ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చక్కని వాగ్దానం పరిశుద్ధాత్మదేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఈ రాత్రి దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము, రేపటిని గూర్చి చింతపడవద్దని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి చింతలేనటువంటి మనిషి ఎవరూ లేరు ఈ లోకములో. ఈ రాత్రి చింతలేనటువంటి మనిషి, సమస్యలు లేనటువంటి మనిషి ఈ లోకములో ఎవరున్నారు? ప్రతి వారి జీవితంలో ఏదో ఒక సమస్య, ప్రతి వారి జీవితంలో ఏదో ఒక వేదన, బాధ, ప్రతి వారి జీవితంలో ఏదో ఒక చింత ఉండడం మనము చూస్తూ ఉంటాం. రేపు ఎలా ఉంటుంది నా పరిస్థితి, రేపు నా కుటుంబము ఎలా ఉంటుంది, రేపు నా బిడ్డలు ఎలా ఉంటారు, వారి భవిష్యత్తు ఏంటి అని అనేక మంది తల్లిదండ్రులు ఈ రాత్రి ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రియులారా, కొంతమంది అయితే ఏంటి నా యొక్క ఆరోగ్యము ఇలాగూ అయిపోయింది, చాలా క్షీణించిపోతూ ఉంది, చాలా బలహీనత నేను కలిగి ఉంటున్నానని చాలామంది చింతిస్తూ ఉంటారు. కొంతమంది ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి చింతిస్తూ ఉంటారు. కొంతమంది వారి యొక్క కుటుంబ పరిస్థితి ఇలా అయిపోయింది, ఎప్పుడు నా పరిస్థితులు మారుతాయని చాలామంది కూడా ఒక ఆలోచన లేకపోతే ఒక చింతతో కనబడుతూ ఉంటారు. ఈ రాత్రి ప్రభు అంటూ ఉన్నాడు, రేపటి గూర్చి మీరు చింతపడవద్దు, ఆలోచన చేయవద్దని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కాని పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క పక్షులను పోషిస్తున్నాడు. వాటినే పోషిస్తున్నాడు అనంటే వాటికంటే మరి శ్రేష్టమైనటువంటి వ్యక్తులముగా, దేవుని యొక్క బిడ్డలముగా మనం ఉంటూ ఉన్నాము. వాటిని పోషిస్తున్నటువంటి దేవుడు ఖచ్చితంగా మన యొక్క అవసరతను దేవుడు తీరుస్తాడు. మన యొక్క భవిష్యత్తును దేవుడు మారుస్తాడు. మన యొక్క ప్రతి సమస్యను దేవుడు తీరుస్తాడు.
ప్రియులారా, దేవుడు మన ప్రతి ఒక్క అవసరతను తీర్చేవాడుగా ఉన్నాడు. ఖచ్చితముగా ఆయన మన యొక్క పోషకుడుగా ఉంటున్నాడు అనేటటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాత్రి మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గురించి చింతపడవద్దని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేని గురించైనా చింతిస్తూ ఉంటున్నారా? మీకున్నటువంటి పరిస్థితులను బట్టి, మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ యొక్క బాధలను బట్టి మీరు చింతిస్తూ ఉంటున్నారా? ప్రభు అంటున్నాడు, చింతపడవద్దు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకొందుము అని చింతపడకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు అన్న వచనము ప్రకారము అన్యజనులైతే రేపేమి తింటామో, రేపెలా ఉంటామో అని ఆలోచన చేస్తుంటారు. కానీ దేవుని బిడ్డలుగా వాటి నిమిత్తము మనము ఆలోచన చేయకూడదు. ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా ఈరే ఆయన దేవుడు ఖచ్చితముగా మనల్ని చూసుకునే దేవుడుగా, మనకు సహాయము చేసే దేవుడుగా, మన ప్రతి అక్కరను తీర్చే దేవుడిగా, మన ప్రతి సమస్యను తీర్చే దేవుడిగా ఆయన రాత్రి మనకు ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ విషయములో బాధపడవద్దు, ఏ విషయములో చింతపడవద్దు. కాబట్టి మీ చింత యావత్తు ప్రభు మీద వేయండి. ఖచ్చితముగా ఆయన రాత్రి మీకు సమాధానము, సంతోషము, గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, రేపటిని గూర్చి మీరు చింతించవద్దు. రేపటిని గురించి దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక రాజు తాను మరణించిన తర్వాత తనను సమాధి చేసే స్థలము కూడా గొప్పగా ఉండాలి అని కోరుకున్నాడు. దాని కొరకు గొప్ప శిల్పుల దగ్గర గొప్ప శిల్పాలతో ఒక సమాధిని సిద్ధపరచుకున్నాడు. ఆ సమాధి యొక్క అందమును, గొప్పతనమును చూసి చాలా పొంగిపోయాడు. 2 వారాలు గడిచాయి. ఇప్పుడు సమాధిని చూసినప్పుడల్లా తాను ఒకరోజు మరణించి ఈ స్థలములో పూడ్చివేయబడతాను అనే ఆలోచన కలిగింది. ఎల్లప్పుడూ మరణము గురించి ఆలోచిస్తూ నిద్రను కోల్పోయాడు. ఈ సంగతిని ఎరిగిన మంత్రి, రాజా, రేపటి దినము ఏమి జరుగుతుందని ఆలోచిస్తూ ఆందోళన చెందుట కంటే ప్రతిరోజు మనము జీవిస్తున్న జీవితాన్ని ఆస్వాదించడమే తెలివైన పని. ఏదో ఒకరోజు మీరు సమాధి చేయబడుటను గుర్తు చేసుకుంటూ ఈరోజు అనుభవించాల్సిన సంతోషమును పాతిపెట్టేశారని అన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనలో అనేకులు రేపటి గూర్చి చింతించి ఈ రాత్రి సంతోషముగా జీవించటం మర్చిపోతున్నాం. మనుషులమైన మనము ఎటువంటి స్వభావముతో జీవిస్తున్నామో అనే విషయాన్ని ఎరిగి ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు తన కొండ మీద ప్రసంగములో రేపటిని గూర్చి చింతపడకుడి అని మత్తయి సువార్తలో సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. దీనిని ఎన్నోసార్లు మనము చదివి ఉన్నాం. మనలో చాలామంది కంటత చేసి కూడా చెప్పగలము. కానీ ఎప్పుడో ఏదో ఒక దాని కొరకు చింతిస్తూ ఉంటాము. చింతించుట అనేది మన సాధారణ స్వభావముగా మారిపోయింది. ఇంకా నేను సొంత ఇల్లు కట్టలేదు అని చింతించి అద్దె ఇంట్లో జీవిస్తూ రోజు వారి సంతోషాలను చాలామంది ఈ రాత్రి అనుభవించడం లేదు. ఇంకా 3 ఏండ్లలో నా కుమార్తెకు వివాహము చేయాలని ఆలోచిస్తూ చింతించి కుమార్తె తనతో ఉన్న అన్ని దినాలు తనతో కలిసి సంతోషముతో ఉండాల్సిన సంతోషాన్ని కోల్పోతున్నాం. చింతించుట వలన దేనిని పెంచలేము, దేనిని తగ్గించలేము అనే విషయము మనకు బాగా తెలుసు. అలాంటప్పుడు ఈ అనవసరమైన ఆలోచన ఎందుకు? ఒక్కసారి ఈ రాత్రి ఆలోచన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, కాకి పిచ్చుకలకు కూడా ఆహారం అందిస్తున్న దేవుడు ఆయన దృష్టిలో ప్రత్యేకించబడిన మిమ్మల్ని పోషించకుండా ఉంటాడా? ఉండరు కదా. కాబట్టి రేపటి దినము గూర్చి, దాని విషయాలను గూర్చి భారాలను దేవుని పైన మోపి ఈ రాత్రి దేవుడు మనం అనుభవించుటకు మనకిచ్చిన వాటితో సంతోషముగా ఉందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. కాబట్టి ఈ రాత్రి మనది, రేపటి దినము ఉంది అంటే అది ప్రభు చిత్తము. అయితే ప్రభు కృప ఉంటే, ప్రభు జాలి దయ మనపై చూపితే రేపటి దినము మనది, లేకపోతే రేపటి దినము మనది కాదు. కాబట్టి ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈ రాత్రి ఏదైనా వేదన కలిగి ఉన్నావా? రేపటిని గూర్చి కన్నీరు కారుస్తున్నావా? ప్రభు వాక్యము సెలవిస్తుంది, రేపటి దినమును గూర్చి చింతించక ఈనాడు నీకున్న దాన్ని బట్టి సంతోషించమని. కాబట్టి దేవుడి రాత్రి మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి మనము సంతోషిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సరి చేసుకున్నటకు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన మహా గొప్ప నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా రేపటిని గురించి అతిశయపడకము, రేపటి దినమున ఏమి జరుగునో నీకు తెలియదని చెప్పి నీ వాక్యము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. నిజమే తండ్రి, రేపటి రోజున ఏమి జరుగుతుందో మాకు తెలియదు గనుక మేము నీ సన్నిధిలో కృప పొందుకొని తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి ఆయా సమయాన్ని సద్వినియోగము చేసుకొనుటకు మీ చిత్తానుసారముగా సమస్తము జరిగించుకోవటానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి, వారి పనంతటిని ఆశీర్వదించండి. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకొని జ్ఞాన వివేకాల చేత బిడ్డలను ఆశీర్వదించి అయా వారి చేయి పట్టుకొని కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా బిడ్డలను మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను వారి చేతుల కష్టార్జితమును కూడా జ్ఞాపకము చేసుకొని వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి జీవితాలలో నుండి వారి కుటుంబాలలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య ఎంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. మీ పరిశుద్ధ నామమున విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి అయా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.